తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ ఫైవ్, సిక్స్, సెవెన్ మొత్తం కలిపి ఒకటే వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మనం ఏదో ఒక పని చేసుకుంటూ అయినా సరే వింటూ ఉంటే ఈజీగానే అర్థమవుతుంది. తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ ఫైవ్. పురాణములలో వెంకటాచలము యొక్క మాహాత్మ్యము. కాశీకి దక్షిణమున ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వెంకటాద్రి అను పర్వతమొకటి కలదు. పేరు నుచ్చరించిన మాత్రముననే పవిత్రతను చేకూర్చు మాహాత్మ్యము ఆ పర్వతమునకు కలదు. ఆ పర్వతమున అరువది ఆరు కోట్ల తీర్థములు కలవు. ఆ తీర్థములన్నీయు అన్ని పాపములను నశింపచేయును. కలియుగమున భరతవర్షమున మనుష్య జన్మ దుర్లభము. అందును వెంకటాచల యాత్ర మిక్కిలి దుర్లభము. ఈ పర్వతమున కర్మలు కాలక్షేపం కొరకు ఆచరించినను వేడుకకై చేసినను అవి బంధహేతువులు కానేరవు. ప్రాచీన క్షేత్రములలో ఇది మోక్షమును ఇచ్చు క్షేత్రముగా ప్రసిద్ధి చెందినది. శ్రీ వెంకటేశ్వర స్వామికి నివాసమైన వెంకటాచల క్షేత్రం సేవింపనంత వరకు ఎంత మహాయోగులైన వారి జన్మ సఫలం కానే కాదు. పుణ్యరాశి పరిపక్వమైనప్పుడే ఈ దివ్యక్షేత్ర సేవా భాగ్యం కలుగుతుంది. భవిష్యోత్తర పురాణములలో రహస్యాధ్యాయమున కూడా వరాహస్వామికి శ్రీనివాసునికి వెంకటాచలమే వైకుంఠమని చెప్పబడినది. శ్రేష్టమగు ఈ వెంకటాచలము వైకుంఠముతో సహా భూలోకమునకు వచ్చినది. రెండవ వైకుంఠమగు శేషాచలమును పొందగలుగుట అను గొప్ప ఫలము మీకు కైవసమైనదని నేనే దీనిని అతి రహస్యముగా తెలుసుకున్నాను. శుకయోగీంద్రుడు తప్ప అన్యులు ఈ రహస్యము నెరుంగరని సూతుల వారు శౌనకాది మునులకు తెలియజేసిరి. నెక్స్ట్ వరాహ పురాణంలో వెంకటాచల మహత్యము. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన ఈ కొండ ఎంతో మనోజ్ఞంగా ఉంటుంది. ఈ కొండపై మంత్రసిద్ధి, తపస్సిద్ధి, యజ్ఞసిద్ధి శీఘ్రంగా కలుగుతుంది. ఈ పర్వతం ఎన్నో దివ్య సిద్ధులకు నిలయం. ఇక్కడ ఏ కొంచెం తపస్సు చేసినా అనంతమైన ఫలం లభిస్తుంది. శ్వేత వరాహరూపియగు భగవంతుడు హిరణ్యాక్ష వదనోనర్చి ధరణిని పాతాళము నుంచి ఉద్ధరించి లోకమునను గ్రహించుటకు కొంతకాలం భూమిపై నివసించగోరిన వాడై వైకుంఠం నుంచి గరుడుని ద్వారా క్రీడాద్రిని భూమికి తెప్పించెను. దానికే వెంకటాద్రి అని, వెంకటాద్రియే శేషాద్రి అని వరాహ పురాణం ద్వారా కూడా తెలియజేయుచున్నది. భూలోకమున శ్రీ వెంకటాచలమును పుణ్యక్షేత్రం కలదు. దానికి శేషాద్రి, వృషభాద్రి, గరుడాచలమని పవిత్ర నామములు ఎన్నో కలవు. శ్రీమన్నారాయణుని క్రీడాచలమును గరుత్మంతుడు తెచ్చి స్వర్ణముఖీ నదీ తీరమున నుంచెను. ఆ పర్వతమున ఆనంద నిలయమున శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో కూడి నివసించుచు లోకమును రక్షించుచున్నాడు అని మార్కండేయ పురాణంలో వెంకటాచల మహత్యం గురించి చెప్పారు. గరుడ పురాణంలో వెంకటాచల మహత్యం ఎలా ఉన్నదో చూద్దాం. సువర్ణముఖి నదీ తీరంలో వెంకటాచలం అనే పర్వతం విరాజిల్లుతూ ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడు ఆ కొండపై వెలసియున్నాడు. శ్వేతద్వీపం కంటే, వైకుంఠం కంటే, సూర్యమండలవాసం కంటే శ్రీమన్నారాయణుడు ఈ కొండపై ఉండటానికే ఇష్టపడతాడు. శ్రీ వెంకటాచలం అనే నామాన్ని ఒక్కసారి ఉచ్చరించినా చాలు, సకల పాపాలు నశిస్తాయి, సమస్త మంగళాలు సిద్ధిస్తాయి. దూరం నుంచే శ్రీ వెంకటాచలానికి నమస్కరించిన సర్వాభీష్టాలు నెరవేరుతాయి అని చెప్తున్నారు గరుడ పురాణంలో వెంకటేశ్వరుని మహత్యం గురించి. ఎవరైతే ఈ వెంకటాచల మహత్యం వింటారో వారికి ఈ లోకంలో భుక్తి, పరంలో ముక్తి కలుగుతుందని స్కాంద పురాణం ద్వారా తెలియజున్నది. నెక్స్ట్ బ్రహ్మాండ పురాణంలో వెంకటాచల మహత్యము. అగస్త్య మహర్షి తన శిష్యులతో మాధ్యందిని శాఖలోని అంటే శుక్ల యజుర్వేదం వెంకటాచల మహత్యాన్ని పఠిస్తూ వెంకటగిరికి ప్రదక్షిణ చేసి స్వామిని సేవించాడు. శ్రీ వెంకటాచలపతి వైభవమును మీన మాసమున పౌర్ణమి తిథియందు ఏ పండితుడు పఠించునో అతనికి భక్తితో వినువారికి శ్రీనివాసుడు కోరిన కోరికలనిచ్చును అని చెప్పారు. ఈ కొండపై నున్న వృక్షాలు, దేవతలు, మృగాలు, ఋషీశ్వరులు, పక్షులు, పితృదేవతలు, రాళ్ళు, యక్ష కిన్నరులని బ్రహ్మాండ పురాణంలో వివరిస్తున్నారు. వామన పురాణంలో ఇలా వివరిస్తున్నారు. దానములలోకెల్లా ఉత్తమమైన దానం అన్నదానం.
ఈ అన్నదానం చాలా శ్రేష్టమైనదని, ఈ వెంకటాద్రి యందు అన్నదానం వలన సకల రోగముల నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పి వివరిస్తున్నారు. ఇక్కడ మనం ఏ ఏ పురాణాలలో ఏ విధంగా వెంకటాచల మహత్యమును వివరించారు అన్న విషయాన్ని చూసాం కదా. తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ సిక్స్. పురాణాలలో దేవాది దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. శృతి స్మృతి ఇతిహాసములు పురాణములు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పే పట్టుకొమ్మలు. అలాంటి గొప్ప పవిత్రమైన సాహిత్యములో మన మహర్షులు శ్రీ వెంకటాచలమును చక్కగా వివరించారు. శ్రీ వైష్ణవులు సంభావించే నూట ఎనిమిది దివ్య దేశములలో తిరువేంగడం ఒక పుణ్యక్షేత్రం. మనందరికీ తెలుసు కదా, ప్రీవియస్ తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ వన్లోనే చెప్పుకున్నాం. తిరువేంగడం అంటే మన తిరుమల అని మీనింగ్. ఈ శేషాద్రినే ఆళ్వారులు తిరువేంగడంగా కీర్తించారు. అందుకే ఈ పర్వతాన్ని వెంకటాద్రి అని, శ్రీవారిని వెంకటేశ్వరుడని పిలుస్తారు. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడగు శ్రీమన్నారాయణుడే వెంకటేశ్వరుడని, అన్యుడు కాదని శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే అని వేదాంత గ్రంథాలు పురాణములు కూడా కీర్తిస్తున్నాయి. విశేషించి చాలా పురాణాలు లైక్ ఆదిత్య పురాణము, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పురాణం, వరాహ పురాణం ఇలా అనేక పురాణాలలో భక్తజన రక్షకుడిగా, భక్తుల కోరికలను తీర్చే అభీష్ట వరదునిగా, సప్తచలాధీశునిగా శ్రీ వెంకటేశ్వరుడు కలిలో జనుల పాపములను పోగొట్టుటకు స్వామి పుష్కరిణి తీరంలో వెలసిన ప్రత్యక్ష దైవంగా, కొలచిన వారికి కొంగు బంగారంగా శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్రను విపులముగా విశదీకరించాయి. బ్రహ్మాండాలలో వెంకటాచల క్షేత్రానికి సమానమైన స్థానం మరొకటి లేదని, అలాగే తిరుమల క్షేత్రంపై వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటిరాగల దేవుడు ఇటు భూతకాలములలో ఆపై భవిష్యత్లోనూ లేదని, ఉండబోదని చెప్తున్నారు. శ్రీ వెంకటాచలం కలియుగ వైకుంఠం. ఇది అద్వితీయమైన దివ్య పర్వతం. శ్రీమన్నారాయణుడు తన నిజభక్తులను ఉద్ధరించుటకై భూలోకమున పలు అవతారములెత్తుచుండును. ఆయా అవతారములను సేవించి పరమేశ్వరుని అనుగ్రహముచే ఆధ్యాత్మ జ్ఞానమును పొంది ముక్తిని పొందుట అనున్నది మన కర్తవ్యం.
అనాది కాలంగా ప్రవర్తించుచున్న ఈ సంసారమున మనం పూర్వకర్మానుసారంగా పుట్టుచు మరలా గతించుచు అంతం లేని మనకు పూర్వం ముక్తిని పొందలేదనుట సత్యం. మనం ముందు ముక్తిని పొందిన ఎడల నేడు మరలా సంసార పథమున రానని నచ పునరావర్తనే అను మొదలగు వేదాంత వాక్యములు చెబుతున్నాయి. కావున మనం కాక పరమేశ్వరానుగ్రహమును చేత జ్ఞానమును సంపాదించి పరమ పదమును పొందు మార్గమును అనుసరించవలెను. అఖండ భరత భూమిపై ఆంధ్రదేశంలో సమున్నత వెంకటాచలంపై కలియుగనాథుడు వెంకటేశ్వరుడు శోభిల్లుచున్నాడు. సాక్షాత్ పరబ్రహ్మమూర్తి విశ్వాంతర్యామి అయి శేషాచలం పైన కటివరదహస్తంతో నిలిచియున్నాడు. నిత్య కళ్యాణ చక్రవర్తి శ్రీ వైకుంఠ విరక్తుడై కలిదోష పీడితులైన మానవాళిని పరిరక్షిస్తున్నాడు. ఐరమ్మదీయము, అశ్వత్థామము, హిరణ్మయ భవనము, అపరాజిపురము మొదలైన పరమానంద స్థానములను కలిగింది ఆ వైకుంఠం. భక్త ప్రీతి చేత దివ్య వైకుంఠాన్ని వీడి శ్రీ వెంకటాచలంపై వైఖానస ఆగమ విహితంగా పూజాదికాలను అందుకుంటున్నాడు. ఆశ్రయించిన వారందరినీ కరుణాభరణుడై దరిచేర్చి ఉద్ధరిస్తున్నాడు. వేదములందు, పురాణములందు, ఇతిహాసములందు, భారతాది కావ్యములందు అమృతం వంటి శ్రీనివాసుని మహిమలను తెలిపే కథలు పెక్కుగా వర్ణించబడినవి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ సెవెన్. పురాణాలలో దేవాది దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు రెండవ పార్ట్. మహాప్రళయ సమయంలో శ్రీమన్నారాయణుడు శ్వేతవరాహ రూపంతో భూమినుద్ధరించి యథాపూర్వంగా జీవకోటిని సృష్టింపమని బ్రహ్మని నియమించెను. తాను సృష్టించే జీవకోటికి శ్రీమన్నారాయణుడు భూలోకమున అవతరించి భక్తిని పుట్టించకున్న జీవులు భ్రష్టులై ముక్తిని పొందరని అనుకుని ఏ విధముగానైనా శ్రీమన్నారాయణుడు భూలోకములో అవతరించు ఉపాయమును చెప్పమని నారదుణ్ణి అడిగెను. నారదుడు గంగా తీరమున కశ్యపాదులాచరించు యజ్ఞం వద్దకు వెళ్ళి త్రిమూర్తులలోని సాత్వికునకు యాగఫలం దానం చేయమనగా భృగువు బ్రహ్మ రుద్రులను పరీక్షించి రాజస తామస మూర్తులుగా నిశ్చయించి వైకుంఠమునకు వెళ్ళి లక్ష్మీ సమేతుడై శేషతల్పమున నిద్రించుచున్న శ్రీహరి వక్షమును కాలితో తన్నెను. తన్నినను కోపించని శ్రీహరిని సాత్వికమూర్తిగా భృగువు నిశ్చయించెనని పురాణంలో వెల్లడి చేయుచున్నది.
కోపించక వినయోక్తులతో ఆదరించిన శ్రీహరిపై లక్ష్మీదేవి అలిగి వైకుంఠమును వీడి కొల్హాపూరునకు వెళ్ళెనని సర్వజ్ఞుడగు శ్రీహరి ముందుగానే ఆలోచించి వైకుంఠంలోనున్న తన క్రీడా పర్వతం అంటే వెంకటాచలమును భూలోకమునకు తెప్పించెను. శ్రీహరి ఒంటరిగా వైకుంఠమున ఉండక భూమండలమునకు వచ్చి సువర్ణముఖరీ నదీ తీరమున ఉత్తరాభిముఖముగా చూచి వెంకటాచలంపై నివసింపనారంభించెను. జీవకోటికి భక్తిని అవలంబించుటకై కలియుగమున శ్రీ వెంకటేశ్వరుడు అవతరించెనని పురాణములు ప్రకటించుచున్నవి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లోకముల సృష్టి స్థితి లయమును కావింతురు. బ్రహ్మ లోకములను పుట్టించును. శ్రీహరి బ్రహ్మ పుట్టించిన పదునాలుగు లోకములను పాలించును. శంకరుడు ప్రళయకాలంలో సకల లోకములను సంహరించును. ఈ విధంగా త్రిమూర్తులు తమ తమ కార్యములను యథోచిత కాలములలో సాగించుచూ ఉండగా కాలచక్రము యుగరూపమున తిరుగును. ఇట్టి నాలుగు వేల యుగములు తిరుగునంత బ్రహ్మకు ఒక రోజులో పగటి కాలం పూర్తగును. బ్రహ్మకు రాత్రివేళ నాలుగు వేల యుగముల పరిమితమై ఉండును. ఇట్టి పగటి కాలం తీరి బ్రహ్మకు రాత్రివేళ సమాప్తి కాలమున ద్వాదశాదిత్యులు వేడిమికి చరాచర ప్రపంచమంతా భస్మమగును. ఆ పిమ్మట ప్రళయమేఘములు కుండపోతగా వర్షించును. ఈ బ్రహ్మాండమంతా భస్మమై ఉండుటచే వానకు తడిచి విశీర్ణమై నీట మునుగును. ఈ సమయంలో శ్రీహరి శ్వేత వరాహ రూపమును దాల్చి తన కోరికలతో భూమండలమును నుద్ధరించి నిలబెట్టి యథాపూర్వముగా సృజింపుమని బ్రహ్మను ఆదేశించి తాను వైకుంఠమునకేగునని పురాణగాథ సందర్భము. ఈ రకంగా ఆ జగన్నాథును సృష్టిని చేసి సృష్టి లయ స్థితికారుల వలన సృష్టి అంతా జరిగి చివరకు ఎలా మళ్ళీ ఎక్కడ కలిసిపోతుంది, తిరిగి ఎలా సృష్టిని ప్రారంభిస్తాడు అన్న విషయాల్ని చాలా స్పష్టంగా ఇక్కడ వివరించారు కదా. మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి ఒక ఫైవ్ మినిట్స్ బ్యాక్ నుంచి చూడండి, ఈజీగా అర్థమవుతుంది. కృతయుగంలో శ్రీ మహావిష్ణువు నివసించుటకై భగవంతుని ఆదేశంతో గరుత్మంతుడు దీనిని వైకుంఠం నుంచి భూలోకానికి తీసుకొని వచ్చినట్లు మార్కండేయ పురాణంలో చెప్తున్నారు.
మొదటి పురాణగాథను అనుసరించి శ్రీహరి వైకుంఠమునకేగి రమాదేవితో సుఖముగా నివసించుచు ఆదిశేషుని ద్వారం దగ్గర కాపలాగా పెట్టెను. అప్పుడు శ్రీహరిని చూడాలని వచ్చిన వాయువుతో కలహమును పెట్టి ఆ కలహ మూలమును ఈ క్రీడాద్రి అంటే వెంకటాద్రిని శ్రీహరి భూలోకమునకు తెప్పించెను అని పురాణగాథ కూడా ఉంది. ఇది భగవంతుని క్రీడాద్రి అని, సకల దేవతల ఆవాసమని, సకల తీర్థాలకు నిలయమని పురాణాలు చెబుతున్నాయి. పురాణాలు ఈ కొండను వరాహాద్రి, గరుడాద్రి, వైకుంఠాద్రి, కనకాద్రి, వెంకటాద్రి, పుష్కరాద్రి, సింహాచలం, నీలాద్రి, చింతామణిగిరి, అంజనాద్రి, నారాయణాద్రి, వృషాద్రి, వృషభాద్రి, వేదాద్రి, శ్రీనివాసాద్రి, ఆనందాద్రి, శ్రీగిరి, జ్ఞానాద్రి, శేషాద్రి, తీర్థాద్రి, సుమేరు, శ్రీరాచలం వంటి సార్థక నామాలతో శ్లాఘిస్తున్నారు. ఇదే విషయాన్ని తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ త్రీలో కూడా చెప్పడం జరిగింది. ఇరవై ఎనిమిదిన ద్వాపర యుగాంతరమందలి ఈ కలియుగంలో శ్రీనివాసుణ్ణి నేడు అసంఖ్యాక భక్త బృందాలు ఆశ్రయించి తరిస్తున్నారు. అనునిత్యం తిరుమల వేదోక్తమైన పూజాధికారాలచే భాసిల్లుతున్నది. వేద వేద్యుడైన శ్రీయపతి నిరంతర వేద పఠనాస్తకుడైన బ్రహ్మదేవుని సేవలకు ప్రసన్నుడవుతున్నాడు. అందువల్ల వేదాద్రిగా ఈ తిరుమలను భాగవతోత్తములు కీర్తిస్తున్నారు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సంరక్షణల కొరకు భగవంతుడు ప్రతి యుగంలోనూ అవతరిస్తుంటాడు. నలుగురు అవతారమూర్తులను యుగదైవములుగా పేర్కొన్నారు. ఇది నాలుగు యుగాలలో నాలుగు పేర్లతో ప్రసిద్ధి పొందినది. కృతయుగంలో వృషాద్రిగా, త్రేతాయుగంలో అంజనాచలముగా, ద్వాపరయుగంలో శేషశైలంగా, కలియుగంలో వెంకటాద్రిగా ప్రఖ్యాతిగాంచింది. వృష శబ్దానికి ధర్మం అని అర్థం. తన వృద్ధికై ధర్మం ఈ తిరుమలలో క్షేత్రంలో తపస్సు చేసింది. అందువల్ల ధర్మదేవత లబ్ధి పొందిందని ఈ దివ్య ప్రదేశం వృషాద్రిగా ప్రసిద్ధి చెందింది. వేం అనగా అమృత బీజము, కటమనగా ఐశ్వర్యం అని అర్థం. వెంకట అనగా తరుగని ఐశ్వర్య రాశి అగుట చేత వెంకటాద్రి అని పేరు వచ్చింది. ఐశ్వర్యం ఇచ్చుట చేతను, లక్ష్మీకి నివాసమగుట చేతను, శబ్దశక్తి చేతను, అర్ధశక్తి చేతను, రూఢశక్తి మూలమునను ఈ పర్వతమునకు శ్రీశైలమని వరాహపురాణంలో తెలుపుచున్నది.
అడుగడుగున అణు అణువున ఆనందాబ్దిలో ఓలలాడజేస్తున్న వెంకటాద్రికి ఆనందాచలం, ఆనంద నిలయం అని పేరు ఉన్నదని కూడా చెప్తున్నారు కదా పెద్దలు. పద్మాసని అయిన వక్షస్థల శ్రీ మహాలక్ష్మి సమేతంగా వెంకటాద్రిని విమానాన్ని దర్శించిన వెంటనే అవ్యక్తానందాన్ని ప్రసాదిస్తుందని చెబుతున్నారు. శ్రీమన్నారాయణుడు నిత్య విభూతి యందు వైకుంఠమున శేషసాయి, లీలా విభూతి యందు శేషాద్రిపై స్థానకమూర్తి. శ్రీవారి సాన్నిధ్యం చేత శేషాద్రియందున్న మహిమ ఏ ఇతర క్షేత్రమునకు లేదు. ఈ కలియుగమున శేషాద్రిపై నెలకొనియున్న వెంకటేశ్వరుని మహిమలు ఇతర పుణ్యక్షేత్రములయందున్న అర్చామూర్తులయందు కనిపించదు. వేదములే శిలలై వెలసినదీ కొండ, ఏ దేశ పుణ్యరాశులే ఏరులైనదీ కొండ, గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి ఈ కొండ అని ఈ కలియుగ వైకుంఠం నిజ విలాసాన్ని ఆవిష్కరించాడు శ్రీ వెంకటాచల మహత్య పురాణంలో శ్రీ వెంకటేశ కథామృతము, శ్రీ వెంకటాచల క్షేత్ర తీర్థముల మహిమలను వర్ణింపబడినది. స్వామి పుష్కరిణి శ్రీవారి దేవాలయం యొక్క ఉత్తర ప్రాకారం ఆనుకుని ఉన్నది. దీని ప్రభావం వర్ణనాతీతము. గంగాది పుణ్యనదీ సమూహములకు మాతృదేవత, సకల తీర్థములలో మిక్కిలి శ్రేష్టమైనది ఈ పుష్కరిణి. వైకుంఠమున శ్రీదేవి, భూదేవి, నీలాదేవులతో శ్రీమన్నారాయణుడు క్రీడించినదని, శ్రీ వరాహావతార కాలంన వారికి భూలోక నివాసార్థమై గరుడునిచే వైకుంఠమున నుండి క్రీడాద్రితో తేలబడినదని పురాణ ప్రసిద్ధి. సర్వ పాపములు స్వామి పుష్కరిణిలో స్నానం చేసిన తొలగును, సకల దోషములను పోగొట్టును, సకలార్థములను ఇచ్చును, కోరికలను తీర్చునని వరాహ పురాణంలో వర్ణింపబడినది. స్వామి పుష్కరిణి తీర్థంలో స్నానమాచరించుటచే రాజ్యభ్రష్టుడగు శంఖణుడు మరలా తన రాజ్యమును పొందెను. శంఖణునకు స్వామిత్వం కలుగజేయుటచే ఈ తీర్థమునకు స్వామి తీర్థమను పేరు కలదని పురాణంలో కలదు.
మరియు ఈ తీర్థం సకల తీర్థములకు స్వామి కనుక ఈ తీర్థము స్వామి తీర్థమనబడునది కూడా పురాణములలో వర్ణించబడింది. ఇట్టి పరమ పావనమగు తీర్థములు వెంకటాద్రిపై ముక్కోటిగా నిండియుండటయే ఈ కొండయందలి గొప్పతనం. స్వామి పుష్కరిణికి వాయువ్యమున వరాహ దేవాలయమును, ఉత్తరమున అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు కలవు. శ్రీవారు ఆకాశరాజు కూతురైన శ్రీ పద్మావతిని వివాహం చేసుకున్న సందర్భమున వివాహ ఖర్చుల నిమిత్తము కుబేరుని వద్ద రుణం తీసుకొని ఈ వృక్షం కింద పత్రం రాసి ఇచ్చినని పురాణములలో చెప్పుచున్నారు. ఎవరైనా ముందు పార్ట్స్ వినని వాళ్ళు ఉంటే ఒక్కసారి వినండి. అన్ని క్షేత్ర చరిత్ర పార్ట్స్లో కూడా ఒకటే విషయాలు కొన్ని రిపీట్ అవుతూనే ఉన్నాయి. కానీ రిపీట్ అవ్వడం వల్ల మనకి ఎంతో కొంత మళ్ళీ దానిని మననం చేసుకునే అవకాశం వచ్చి గుర్తుపెట్టుకోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే సేకరించిన విషయాన్ని ఎక్కడా కట్ చేయకుండా మ్యాక్సిమం ఉన్నది ఉన్నట్లే ప్రజెంట్ చేస్తూ వస్తున్నాను. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.